శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కామాక్షి చరిత్ర. అగస్త్యుడనెను. శ్రీ కామకోటి పీఠాన ఉన్న మహా త్రిపురసుందరి కామాక్షి అను పేరున ప్రసిద్ధురాలై ఏ ఏ విలాసములు చేసెను? ఏ ప్రవక్తలలో వరిష్ఠుడైన హయ ఓ ప్రవక్తలలో వర వరిష్ఠుడైన హయగ్రీవ, మహేశ్వరివై త్రిపురసుందరైన మహాదేవి శ్రీ కామాక్షి అను పేర భూమండలాన ఉన్నదై ఏమి చేయును? ఈమె యొక్క దివ్యమైన చరితం నాకు చెప్పుము. హయగ్రీవుడనెను. ఓ అగస్త్య, ఇక్కడ ఉన్నప్పటికీ కామాక్షిదేవి అందరి హృదయాలందు ఉండును. ప్రాణులకు వారి వారి కర్మలకు అనుగుణంగా ఫలితాలిచ్చును. లోకంలో నడుచుచున్నదంతయు ఆమె యొక్క చేష్టలే. ఒకడేదో తలుచును, కానీ ఈమె స్వేచ్ఛగా చేయును. త్రిపురాది శక్తులు ఈమె యొక్క అవతారాలే. ఈమెయే మహాలక్ష్మి. పూర్వం ఈమె మూడు అండములను సృష్టించెను. ముగ్గురు శక్తులకు కూడా పురత్రయం నివాసం. ఒక అండం నుండి అంబిక, పురుషోత్తముడు పుట్టిరి. తర్వాత మరొక అండం నుండి వాణియు శివుడు పుట్టిరి. మహేశ్వరి లక్ష్మితో విష్ణువును, పార్వతితో పరమేశ్వరుని, సరస్వతితో బ్రహ్మని జతకూర్చెను. బ్రహ్మను లోకంను సృష్టించు కార్యమందు నియోగించెను. వాసుదేవుని రక్షణాన సంహారాన ముక్కంటిని నియోగించెను. వారందరూ ఎల్లప్పుడూ సుఖమునిచ్చిన ఆ మహాలక్ష్మిని ధ్యానిస్తారు. వీరు బ్రహ్మలోకాన్ని, వైకుంఠనను, కైలాసాన్న నివసిస్తారు. ఒకానొకప్పుడు కైలాస శిఖరాన పార్వతీదేవి విహరిస్తూ వెనుక నుండి మహేశ్వరుని రెండు కన్నులు మూసెను. అతని నేత్రం చంద్రసూర్యులగుటచే ముల్లోకం అంధకారం చుట్టుకొని అంతటా వెలుగులేని దయ్యను. దానివల్ల సమస్త లోకాలలో దేవపితృక్రియలు జరగలేదు. ప్రజలు ఏమి చేయుటకు తెలియని వారై ఉండిరి. దాన్ని చూసి భగవంతుడైన రుద్రుడు పార్వతితో ఇట్లనెను: దేవి, నీవు నా కన్నులు మూయుటచే పాపం చేసితివి. ఋషులు తమ తపములు వదిలిరి. వైదికులు సంధ్యావందనం చేయని వారైతిరి. అంబిక, నీచే సమస్త వైదిక కర్మలు నశింప చేయబడ్డవి. కావున పాపశాంతి కొరకు దుష్కరమైన తపం చేయము. కాశీకి వెళ్ళి అక్కడ కొంతకాలం వ్రతం చేయము. తర్వాత కాంచీపురానికి వెళ్ళి అక్కడ కామాక్షిని చూస్తావు. నీవు సర్వపాపహారిణి అయిన ఆ శివను ఆరాధించుము. కంపానదీ తీరమున తులసిని ముందుంచుకుని తపం చేయము అని ఆదేశించి మహాదేవుడు అక్కడే అంతర్ధానం చెందెను. ఆ పార్వతియు భర్త ఆజ్ఞ అనుసరించి అట్లే చేసెను. చాలా కాలం ఏకాగ్ర హృదయంతో కష్టపడ్డ పార్వతి ఎదుట కామాక్షి ప్రత్యక్షమై ఇట్లు పలికెను: ఓ సువ్రతి అయిన వత్సే, నీ అత్యుగ్ర తపానికి సంతోషించితిని. తర్వాత పార్వతి కండ్లు తెరిచి తన ఎదుట ఉన్న పరాంబికను చూసెను. ఆమె పదివేల బాలసూర్యులతో సమానంగా వెలుగొందుచుండెను. సర్వాభరణాలను అలంకరించుకొని ఉండెను. కిరీటము, హారములు, భుజకీర్తులు, కంకణాలు మొదలైన వాటిని అలంకరించుకొనెను. పాశం, అంకుశం, చెరకు విల్లు, ఐదు బాణాలు చేతులతో కలిగి ఉండెను. కిరీటం పైన ప్రకాశించు చంద్రరేఖ అలంకారంగా ఉండెను. ఆమె బ్రహ్మ విష్ణు రుద్రులకు ఈశ సదాశివ పదములను ఇచ్చినది. ఇక పై పదం లేని సగుణ బ్రహ్మనుగా ఆమెను చెబుతారు.
ఆమె ఇహలోక పరలోకాలను రెండు ప్రపంచముల నిర్మాణములు చేయించినది. అట్టి పరాంబికను పార్వతి చూచెను. తర్వాత ఆ మహారాణి చూసి పార్వతి మహానందమున ఓలలాడెను. సర్వశరీరాన గగుర్పాటు నిండెను. సంతోషాన కన్నులు వికసించెను. చండికా మంగళాదులకు తన సఖీజనంతో పాటు సాష్టాంగ ప్రణామం చేసెను. ప్రదక్షిణం చేసి చేతులు జోడించి మరలా నమస్కరించెను. తనతో అనేక స్వరూపిణి అయిన ఆ మహాత్రిపుర సుందరి దయతో చూసి బాహువులతో కౌగిలించుకుని స్నేహంతో ఇట్లనెను: వత్సే, నీ మనసు కోరిన రుద్రుని భర్తగా పొందుము. లోకమున నీవు కూడా రక్షకై నా ఆజ్ఞ నెరవేర్చుము. నేను నీవు అను భేదం ఎక్కడిది? నిస్సందేహంగా నీవే నేను. ఓ కళ్యాణి, నీకేమి పాపం సంభవించింది? నీవే పాపములను ఖండించుదానవు? యోగేంద్రులు నిన్నే బహురూపిణిగా చెప్పుదురు. వత్సే, ఇది లీలా మాత్రం, పరలోక విడంబనం అని ఈ విధమున పలికిన మహారాణి అయిన అంబికకు సర్వమంగళ పార్వతి భక్తితో ప్రణమిల్లి చూస్తూ పరమప్రీతిని పొందెను. పార్వతి స్తుతించగానే ఆ పరాశక్తి ఆమె హృదయంలో ప్రవేశించెను. ఓ ముని, ఆమె మిక్కిలి సంతోషించెను. అంత పార్వతి ఆశ్చర్యం పొంది మాటిమాటికి చింతిస్తూ తను చూసింది స్వప్నమా లేక భ్రమయా అని విమర్శించి చుట్టూ చూసెను. తర్వాత నా చిరునవ్వు నవ్వి జయ విజయ అను సఖులను చూసి ప్రసన్నవదనయ్య నమస్కరించిన సఖులతో ఇట్లనెను: ఓ ప్రియ సఖులారా, ఇంతకాలం ఎచ్చటికి పోయితిరి? నేను చూసిన కామాక్షిని మీరు చూచితిరా? సఖుల ఆ మాటలు విని సంతసమును వికసించిన కన్నుల కలవారై పూజించదగిన పుష్పాలను ముందుంచి ఇట్లు పలికిరి: నిజంగా మేము కూడా ఆ పరాశక్తిని చూచితిమి. ఇది స్వప్నం కాదు, భ్రమ కాదు. ఆ పరాశక్తి సాక్షాత్తుగా నీ హృదయాన ప్రవేశించింది అని పలికి ఆమె పక్క వినయంతో తలవంచి కూర్చుండిరి. ఏకామ్ర వృక్షమూలాన భగవంతుడైన శివుడు భవానీ విరహంచే పీడితుడై ఆ గౌరీ సంప్రాప్తికై జీ నియతేంద్రుడై కామాక్షిని ధ్యానించెను. అక్కడ కూడా శ్రీ విద్యాదేవత అయిన పరాదేవి ప్రత్యక్షమైంది. సంతసించినదై నిశ్చలంగా తన్ను ధ్యానించి శివునితో ఇట్లనెను: ఓ మన్మధుని మదం అణిచినవాడా, నీ ధ్యానం చాలించము. నా ఆజ్ఞలో ఉన్న మన్మధుని మరలా అంగీకరించము. ఇక్కడ ఆ ఆజ్ఞతోనే ఏకామ్రాన్ని ఆ పీఠమును ఎల్లప్పుడూ ఉంచును. నీ ప్రీతికై నీవే వచ్చి ఓ సువ్రతుడా, నా సన్నిధిలో కంపాతీరాన ఉండు గౌరిని అనుగ్రహించము. యోగం వలను గౌరీ వియోగం వలను కలిగిన రెండు తాపాలు వదిలివేయము అని పలికి ఆ పరమమైన రమ శివుని హృదయాన అంతర్ధానమయ్యను. వెంటనే శివుడు లేచెను. మనమున మిక్కలి సంతసించెను. ఆమె అనుగ్రహాన పొంది సర్వదేవతలచే సేవించబడెను. రెండు ప్రపంచాలుగా ఉన్న చరాచర జగమంతా ఆమె విలాసమున ఆమెలో పుట్టి ఆమెలోనే విలీనమగును. అట్టి ఆ మహాత్రిపుర సుందరినే హృదయాన ధ్యానించెను. వివాహ మంగళాకారం అలంకరించుకుని ఉన్నదియు కంపానీర వాసినియు దయార్ద్ర హృదయయు శివయు అయిన గౌరిని అప్పుడు వివాహ విధితో అంగీకరించి తీసుకుని వచ్చి వృషభమెక్కి కైలాస శిఖరానికి వెళ్ళెను. ఓ పాపరహితుడా అగస్త్య, ఆదిలక్ష్మి ప్రభావం చెప్పెదను. దానికై మరొక ప్రాజ్ఞుని చరితం చెబుతాను వినుము. బ్రహ్మ యొక్క సభకు వెళ్ళగా అక్కడ త్రిమూర్తులు కూర్చుని ఉన్నారు. దిక్పాలురు దేవతలు అందరూ సనకాది యోగులను దేవర్షులైన నారదుడు మొదలగు వారు వశిష్ఠాది తాపసుల చటకు వచ్చిరి. వారందరూ కలిసి బ్రహ్మకు శివునికి ఐదు ముఖాలుండుటచే భేదం గమనించలేకపోయిరి.
వారు ఒకరిని మరొకరు బ్రహ్మ ఎవరు, శంకరుడెవరు అని అడుగుతుండిరి. ఆ విధంగా మాట్లాడుకుని వారి మధ్యన వెంటనే శివుడు అంతర్హితుడై ఉండెను. అప్పుడు పంచముఖుడైన బ్రహ్మ నల్లనైన నారాయణుడు వారిద్దరికీ నేను బ్రహ్మను నేను బ్రహ్మనని వాదము కలిగెను. ఓ అజ్ఞాని, నా నాభికమలం నుంచి పుట్టిన నీవు నాకు పుత్రుడవు అనెను. సృష్టికర్త అయిన నేనే బ్రహ్మను, పేరులోని సాధర్మ్యం వల్ల ఇట్లయినది. నీవును రుద్రుడును మీరిద్దరూ సృష్టికర్తలైన నాకు పుత్రులు అని మాయామోహితులైన ఆ ఇద్దరి మధ్యన తన యొక్క మహత్యం నేను బ్రహ్మనని చూపుతూ మహేశ్వరుడు మహాజ్యోతిస్తంభ రూపం ఆవిర్భవించెను రూపాన ఆవిర్భవించెను. తర్వాత ఈతని మహేశ్వరునిగా తెలుసుకుని విష్ణువు ఊరకుండను. ఐదు ముఖములు గల బ్రహ్మవారిని అవమానించి అట్లే ఉండెను. ఎదుట బ్రహ్మ యొక్క శిరస్సులకు పైన జ్యోతిశ్చక్రం ఏర్పడెను. ఆ చక్రం మధ్యన ఊతో కూడా సదాశివుడు చక్కగా ఉండెను. బ్రహ్మ పైకి చూచెను. మరలా అవమానించి ఇట్లు పలికెను. అది విని త్రిపురాంతకుడైన శివుడు మిక్కిలి కోపం పొందెను. అట్లే కోపంతోనే వికారంగా విష్ణువును చూసెను. వారిద్దరి వికారం వల్లనే కోపంతో కూడిన భైరవుడు పుట్టెను. అప్పుడతడు గోటితోనే బ్రహ్మ యొక్క ఒక తలను త్రుంచెను. ఆహా అని అచట అందరూ ఏడ్చుచూ పరిగెత్తిపోయిరి. తర్వాత భైరవుడు గోటిని అంటే ఉన్న బ్రహ్మతలను ఎన్నిమార్లు విదిలించినా అది విదల్లేదు. ఆ బ్రహ్మహత్య పాప విముక్తికి భూమి మీద తిరిగి సమస్త పుణ్యక్షేత్రాలను, గంగా మొదలగు మహానదులను సేవించెను. దానివల్ల కూడా కపాలైన బ్రహ్మ భైరవుడు బ్రహ్మహత్య పాపం నుంచి విముక్తుడు కాలేదు. విషాదం నిండిన ముఖం కలవాడై శోభాహీనుడు కనబడెను. చాలా కాలానికి పూర్వం బ్రహ్మ ఉన్న కాంచీనగరానికి చేరెను. అక్కడ భిక్షాటనం చేయుచుండెను. ప్రతిదినం పంచతీర్థాల్లో స్నానం చేసి పరాశ్రీని సేవించుచుండెను. ఆ పంచతీర్థాలు భూలక్షణాంకితములు. ఆ బిల్వలుడైన భైరవుడు మిక్కిలి భ్రమించిన వాని వలె కొంతకాలం అక్కడే ఉండెను. కాంచీక్షేత్ర నివాసాన సేవించబడినది, దక్షిణాన వాసుదేవునితో సేవించబడినది అయిన విష్ణు లక్ష్మి కుడి ఎడమల సేవిస్తారు. శ్రీదేవిని మనసుతో వహిస్తూ శ్రీకామకోష్టమును వచ్చి దాని ఎదుట నిలిచెను. ఆత్మను నిగ్రహించిన వాడై ఆదిలక్ష్మి పదధ్యానం విస్తరింపచేసెను. కదిలించు గాలి లేని చోట దీపం వలె, తరంగాలు లేని సముద్రం వలె అంతర్వాయువుల నిరోధించుటచే అచలుడుగా ఉన్న ఈశ్వరుడు కదలలేదు. సర్వాత్ముడైన భైరవుడు తైలధార వలె ఎడతెగకుండా అనుస్యూతంగా శైల తనయా తనయానాథ శ్రీ ధ్యాన సంతతిని విస్తరింపచేసెను. బ్రహ్మ కాని విష్ణువు కాని సిద్ధుడైన కపిలుడు కాని తక్కిన సనకాదులు కాని శుకాది మునులు కాని ఆ సమాధి నిష్ట యందు ఏ విధంగానూ సమర్థులు కారు. ఆ తర్వాత శ్రీభావయోగంతో శివుడు శ్రీభావం పొందెను. అంత ప్రభామండలమున ఔండు శ్రీదేవి ప్రసన్నురాలయ్యను. అర్ధరాత్రిలో ఎదుట నిలిచి వాక్స్వరూపిణైన ఆ శ్రీదేవి పలికెను, ఓ శ్రీకంఠ, సర్వపాపాలు హరించువాడా, నీకేం పాపం కలదు? నీవు నా స్వరూపునివి. దేహమెట్లందువా? అది లోక విడంబనం. రేపటి దినానికి బ్రహ్మహత్య నుండి క్షణంలో విముక్తుడవు అగదువు అని పలికి అంతా ఆ మహాసింహాసనేశ్వరి అంతర్ధానమందును. భైరవుడు కూడా సంతసించి శ్రీదేవిని చూచటం వలన కృతార్థుడై ఆ మిగిలిన రాత్రిని శ్రీదేవి ధ్యానపరాయణుడై గడిపి పొద్దున పంచమహాతీర్థంలో స్నానం చేసి సంధ్యోపాసన గావించి చేతిని అంటి ఉన్న బ్రహ్మ కపాలాన్ని మాటిమాటికి విదిలిస్తుండెను. అయినను అది వదలు వదలటలేదు. దానివల్ల మిక్కిలి విచారం పొందెను. ఇది స్వప్నమా, మాయయా, మానవ భ్రాంతియా? ఈ విధంగా మాటిమాటికి చింతించి ఈశుడు శోకవ్యాకుల మనస్కుడయ్యను. తర్వాత శివుడు స్వయంగానే శోకం నిగ్రహించి ధీరశ్రేష్ఠుడై తులసీ మండలానికి నమస్కరించి ఎదుట నిలిచి పూజించి ఇంద్రియ సమూహాలన్నింటినీ నిగ్రహించి మరల సమాధిస్థుడయ్యను. ఒక జాము గడవగానే మరల దేవి ప్రత్యక్షమయ్యను. ఓ శంభో, సమాధి చాలు, ఈ సరోవరంలో మునుగుము అని ఆదేశించి అంతర్ధానం పొందెను. అతడు కూడా చింతింపసాగెను. ఇది మాయా, స్వప్నమా? ఇప్పుడు నేనేమి చెయ్యాలి? రేపటికంతా క్షణంలో బ్రహ్మహత్య నుండి ముక్తుడు వగదువు అని శ్రీ పరాదేవి చెప్పింది. ఇప్పుడు దినంలో జాము గడిచింది. ఇదంతా అబద్ధమే అని భగవంతుడు మిక్కిలి చింత కలవాడయ్యను. ఆకాశవాణి మాత్రం నీటిలో మునుగుమని గర్జించెను. అది విని సందేహం వదిలి నిజం నిశ్చయించి శంకరుడు గంగా సరస్సులో మునిగెను. మునిగి లేచిన వాడే అచ్చట కాశీని చూసి ఇది ఏమి అని చింతిస్తూ గోటిని అంటిన కపాలంతో క్షణకాలం ఊరక ఉండెను. తర్వాత బాలచంద్రధరుడైన శివుడు నుదుటిపై ఎండు ఎండగాయి సూర్యుని చూచెను. వసి అయిన ఇంద్రియ నిగ్రహం కలవాడైన శివుడు భిక్ష కొరకై ఆ నగరిలో ప్రవేశించెను. కొన్ని గృహాలకు వెళ్లి మార్గమధ్యాన తిరుగుతూ ఆ భవుడు ఎదుట శ్రీ దేవా దేవతాకృతిలో ఉన్న ఒక మొలనూలును కాంచిని చూసెను. ఆమె అతనికి జ్యోతిర్మయ భిక్షను ఇచ్చి వెంటనే అంతర్భావం చెందెను. ఆ క్షణాననే అతని గోటు చివరి నుండి బ్రహ్మకపాలం జారిపడెను. ఈశానుడు ఆ అద్భుతాన్ని, ఉత్తమమైన కామాక్షి శీలమును చూసి శాంతి వహించిన ముఖం కలవాడై పరాదేవిని మాటిమాటికి బహుమానించెను. కాంచీపురి అను పుణ్యమైనది పుణ్యమైనది కంపానది అనునది పుణ్యమైనది. ఆ కనబడినదే కామాక్షి దేవత అనుసంభావన ప్రత్యక్షంగా కలిగింది. ఈ విధంగా దేవీ కటాక్షాన హరుడు సంకటం నుండి విముక్తుడై స్వస్థుడై పరాశ్రీని కొనియాడుచు స్వస్థానానికి వెళ్ళెను. ఓ కుంభజ, మరొక దేవీ విలాసం చెబుతాను వినుము. శ్రీ మహాదేవి ప్రభావం వినవారికి ఎల్లప్పుడూ కోరికలు తీర్చున్నది. దశరథుడు అని పేరుగల అయోధ్యకు అధిపతి అయిన రాజు సంతానం లేనివాడై చాలా కాలం శోకాలుడై ఉండెను. బుద్ధిమంతుడైన రాజు తన పురోహితుడైన వశిష్ఠుని రహస్య స్థలానికి పిలిచి ఆచార సంసిద్ధుడు ఆచార సంసిద్ధుడై సర్వశాస్త్రార్థాలను తెలిసిన అతనితో ఇట్లనెను: శ్రీనాథుడా, ఎన్నో కాలాలు గడిచినవి, పుత్రుడు కలగలేదు. సంతతి కొరకైన తప తాపం నాకు మిక్కిలి వృద్ధి చెందుతున్నది. ఏమి చేసిన సంతాన సంపద కలుగునో చెప్పుము. వశిష్ఠుడు చెప్పెను: ఓ రఘువంశ మహారాజా, నీకు రహస్యం చెబుతాను. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక ఇవి పట్టణాలలో ఉత్తమములైనవి, మిక్కిలి పుణ్యవంతములు. ఈ నగరి యొక్క సాన్నిధ్యం మాత్రాన మహాత్రిపుర సుందరిని అర్చింతురు. అయోధ్య యందు ఆమె అధిదేవతలను అర్చింతురు. ఈమెతో సమానురాలైన ఏ పరదేవతయో లేదు. ఓ రాజా, ఇతరులందరూ ఈమెనే అర్చిస్తారు. బ్రహ్మ విష్ణు మహేశాదులు తమ స్త్రీలతో ఎల్లప్పుడూ ఈమెను పూజిస్తారు. కొబ్బరికాయల వరుసలతోనూ, పనస పండ్లతోనూ, అరటి పండ్లతోనూ, పెద్ద పెద్ద పాత్రల కొలది తేనెలతో, నేతులతో, శర్కరలతో, గొప్ప పాయసరాశులతో.
సిద్ధ ద్రవ్య విశేషాలతో త్రిపురాంబికను పూజించాలి. ఆమె మనకు వెంటనే కోరిన దాన్ని ఇచ్చెను. ఈ విధంగా తన పుత్రప్రాప్తికై చెప్పిన విధంగానే లలితా పరమేశ్వరుని ప పరమభక్తితో పూజించెను. ఈ విధంగా ప్రతిదినం పూజించి ప్రీత మనస్కుడై అయోధ్య దేవతలకు నెలవైన కాంచీలో నుండి కామాక్షిని సేవించెను. నిశ్చలమైన ఉల్లాసం దీపింపచేయుచు అర్ధరాత్రి గడవగానే కొద్దిగా నిద్రాలసుడైన దశరథుని ఎదుట త్రిపురాంబిక ప్రత్యక్షమయ్యెను. అప్పుడామె ఇట్లు అన్నది: నాలుగు భుజములతో పాసము, అంకుశము, ధనువు, బాణములు అలంకరించి ఉన్నవి. వేషం సర్వశృంగారంతో ప్రకాశించినది. సర్వాభరణ భూషిత అయి ఉన్నది. ఇట్లుండి ఇందుమతీపుత్రుడైన దశరథునితో ఈ మాటలు పలికెను. ఓ శ్రీమంతుడవైన దశరథ, పాపరహిత, నీకు పుత్రభాగ్యం ఉన్నది. కానీ నీవు పూర్వం చేసిన విశ్వాసఘాత కర్మలున్నవి. ఆ పాపకార్యాల శాంతికై కాంచీపురానికి వెళ్ళి కంపాసరసిలో స్నానం చేసి అచట పవిత్రురాలైన నన్ను చూడుము. కాంచీపురం యొక్క మధ్యన గుహాకాశం మధ్య నుండి ఏడు ద్వారములు గల బిలముతో కూడిన కామకోష్టమను అంతర్గృహముండును. అది సామ్రాజ్యాన్ని సూచించును. అది త్రిపురుషులకు అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సిద్ధులనిచ్చినది. దాన్ని నిష్ణా నిష్ణాప్యుడవై ప్రవేశింతువు. అచటనే మహాసింహాసనేశ్వరి అయిన నేను తూర్పుముఖం కలదాననే ఉండును. స్వరూపం మహాలక్ష్మి స్వరూపం. రెండు భుజముల పద్మములు ధరింతును. చక్రేశ్వరి మహారాజ్ఞని స్థూల చక్షు చక్షువులకు అనగా సూక్ష్మమును చూడలేని వారికి కనబడను. నా కన్ను నుండి పుట్టిన గౌరి నా కుడివైపు ఉండును. ఆమె సౌందర్యానికి హద్దు, అంతకన్నా మించిన సౌందర్యం లేదు. సర్వాభరణాలను అలంకరించుకున్నది. నా చేత కల్పించబడిన నివాసం కలది. రెండు భుజముల పద్మములు ధరించినది. మహాలక్ష్మి రూపంలో కృత్య రూపమా అన్నట్లున్నది. ఆమెను పీఠం నుంచి శిరస్సు వరకు ఆ అంశాన పుట్టిన దానిగా చూచువానికి మహాపాతకాలు వేగంగా నశించును. ఉపపాతక విషయాలు చెప్పాలా? చెడు సంస్కారం కాని, చెడు బుద్ధిని, చెడు తర్కముల సమూహం కాని, చెడు దేహమును కాని, చెడు భావం కాని, దేవుడు లేడు అని బుద్ధి కాని, ఇవి అన్నీ నశించిపోవును. శర్కర, తేనె, నెయ్యి వీనితో కూడిన పాయసములతోనూ వివిధములైన భక్ష్యములతోనూ షడ్రసములతోనూ కూడిన పదార్థములతోనూ నాకు మహాపూజను చేయము. అక్కడనే నేను సుప్రసన్నురాలనై నీచ నీవరమును పూర్తి చే నీ వరమును పూర్తి చేయుదును అని ఉపదేశించి సామ్రాజ్ఞి అయిన ఆ పరాదేవి అంతర్ధానం పొందెను. రాజు కూడా వెంటనే లేచి ఇదేమి అని ఆశ్చర్యం పొంది శుభలక్షణాలతో కనబడు కౌసల్యాదేవిని మేలుకొలిపి ఆమెకు ఆదరంతో ఆ రాత్రి వృత్తాంతం చెప్పెను. అది విని ఆ కౌసల్య అప్పుడు సంతోషం పొందెను. సంతసించిన రాజు ప్రొద్దుననే భార్యతో పాటు అనేక మంది మంత్రులతో కూడి కాంచీపురానికి వచ్చెను. రాజు కౌసల్యతో పాటు కంపానదిలో స్నానం చేసి పావని అయిన ఆ మహాదేవుని దర్శించి తర్వాత పంచతీర్థాలలో స్నానం చేసి ఆ తీర్థక్షేత్ర నివాసులను ఆమెను భక్తితో పూజించవారిని ఆవులు, భూమి, వస్త్రాలు, బంగారం మొదలగు వస్తువులు దానం చే సంతోషం పెట్టెను. తర్వాత ఆ రాజశ్రేష్ఠుడు భక్తితో ఆలయాన ప్రవేశించి వినయంతో మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత కౌసల్యతో సహా మూల సన్నిధికి వచ్చెను. శ్రీకామకౌష్టమున ఉన్నట్టు త్రిమూర్తులకు తల్లి అయినట్టు శ్రీచక్ర స్వరూపిణి అయిన మహాత్రిపుర సుందరి అయిన అంబను భార్యతో పాటు భక్తిమంతుడై సాష్టాంగంగా మొక్కెను. అది స్వపురమైన త్రిపుర దానధామం. దాన్ని పూర్వం ఇక్ష్వాకు వంశరాజులు ప్రవర్తింపచేసిరి. అది శిష్యులతో కూడిన దూర్వాసులచే పూజల కొరకై కల్పించబడింది. దాసీదాసులతో ధ్వజారోహోత్సవంతోనూ గృహోత్సవంతోనూ కూడినది. అక్కడ తన గురువు చెప్పిన విధంగా స్వాత్మార్ఘ పూజను చేసెను. రాత్రి స్వప్నంలో చూసిన రూపాన్ని ఆ స్వపురాణ తేజోరూపమున చూసెను. రాజసత్తముడైన దశరథుడు అక్కడ కూడా ఆ రూపమునే ధ్యానించెను. చాలా కాలం ధ్యానించి మహారాజు మంచి వస్త్రాలను, అనేకములను, దివ్యములైన ఆయతనములను ఆమెకు ఇచ్చి స్తోత్రం చేసెను. పాదముల చివర వేలాడుతూ ఉత్కృష్టమైన ఆభరణాలతో సుందరమైన దాన, కాలిగజ్జలపైన రత్నకాంతులతో మనోహరమైన పాదపద్మాలు కలదాన, పీతాంబరం నందు మెరయు సుకుమారములైన బంగారు మొలనూలు కలదాన, భుజకీర్తులతోనూ కంకణాలతోనూ అలంకరింపబడిన తీగ వంటి బాహువులు కలదాన, పుండ్రము అను శ్రేష్టమైన వెంటితో ప్రకాశించి మృదువైన ఎడమచేయి కలదాన, రత్నాంగులీకములతోనూ పుష్పబాణాలతోనూ ప్రకాశించిన కుడిచేయి దాన, స్తనమండలాన విశేషంగా ప్రకాశించు తెల్లని హారములు గలదాన, పాసము అంకుశము భుజభూషణాలు వీనిచే ప్రకాశించిన భుజములతో అందమైన శరీరం కలదాన, ముఖకాంతిచే శరత్కాల చంద్రబింబాన్ని జయించిన దాన, కమలరత్న కిరణాలచే అలంకరించబడిన చెక్కిళ్ళు కలదాన, ఎడమ చేతిలో చక్కని తామరతోడుగల కమలాన్ని ధరించిన దాన, కరుణా ప్రవాహాన్ని ప్రవహించు కనుకొలుకులు కలదాన మహేశ్వరి, మణిపూరపు మణులతో ప్రకాశించు శంఖమును పోలిన కంఠము కలదాన, నుదుట ఉన్న చంద్రరేఖతో వెలుగెత్తిన ముంగురలతో శోభించుదాన, చక్కని తీగ వంటి కనుబొమ్మలు కలదాన, మనోహరమైన ముక్కు కలదాన, చక్కటి నుదుటి చిత్రం కలదాన, యోగేంద్రుల మనములు అనడు కమలములో ఉండు హంసీ స్వరూపిణి, రత్నములు వరుసగా పొదిగిన బంగారు మహాకిరీటం కలదాన, సర్వాంగ సౌందర్యవతి, ఇంద్రుని చేత నమస్కరింపదగిన దాన, కోరికలకు అనువైన వరాలు ఇచ్చుదాన, దయతో తడిసిన చిత్తం కలదాన, సామ్రాజ్య సంపదచే అభిమానం కలదాన, చక్రమునకు నాథవైన దాన, ఇంద్రాది దేవతలచే పూర్తిగా సేవింపదగిన దాన, సింహాసనానికి ఈశ్వరి నాయందు చక్కగా నిలువుము అని భక్తితో స్తుతించి ఆ రాజు వెలుపలికి వచ్చి ఆమె కుడి భాగాన ఉన్న మహాగౌరిని చూసెను. భూమిపై సాష్టాంగ దండ ప్రణామం చేసి మరలా ఆమెను స్తుతించి ఆమెకు కూడా గొప్ప విలువైన వివిధములైన వస్త్రాలను, గొప్ప విలువ కలిగి వెలకట్టలేని గొప్ప భూషణాలను ఇచ్చెను. ప్రదక్షిణం చేసి భార్యతో పాటు బయటకు వచ్చి తన గురువు చెప్పిన రీతిలో మహాపూజను చేసి ఆమెనే ధ్యానిస్తూ ఏడు రాత్రులుండెను. ఎనిమిదవ దినాన దేవికి నమస్కరించి భక్తితో చూస్తూ మనమున తల్లి, నా కోరిక నిమ్ము అని ప్రార్థించెను. దానికి సుప్రసన్నురాలైన కామాక్షి ఆకాశవాణి ద్వారా ఇట్లనెను: ఓ రాజా, నా అంశగల నలుగురు కుమారులు నీకు కలుగుదురు అని పలుకులను విని సంతసంతో వికసించిన ముఖం కలవాడై అనన్య శరణుడై మాతైన అపరాశ్రీదేవికి సాష్టాంగముగా ప్రణమిల్లి మనస్సుతోనే వెళ్ళి వచ్చేదనని సెలవు తీసుకొని భార్యలతోనూ మంత్రులతోనూ ఆ ఇందుమతీ పుత్రుడైన దశరథుడు అయోధ్యానగరికి చేరెను. లోకాలలో పెక్కురు ఆ పరమేశ్వర దేవత అయిన కామాక్షిని శాస్త్రీయంగా భక్తితో ఉపాసించి విశేషంగా కోరికలు పొందిరి. ఓ ముని, ఇప్పుడు కూడా భక్తిమంతులు తమ కోరికలను పొందుతూనే ఉన్నారు. కామాక్షి యొక్క దయాదృష్టులకు పాత్రులగు వారు ముందు కూడా అనేకులుగా ఉన్నారు. ఈ శ్రీదేవి మహత్యాన్ని వర్ణించుటకు ఎవరు సమర్థుడు? నేనుగాను శంభువుగాడు, బ్రహ్మ కాడు, విష్ణువు కాదు. తక్కిన వారి విషయమై చెప్పనేలా. ఈ విధంగా మహాలక్ష్మి యొక్క ఉజ్వలమైన శీలమును కొంచెం చెప్పి తిని, అది వినువారికి చదువు వారికి సర్వపాపాలు హరించున్నది అని చెప్పబడినది. ఓం శాంతి శాంతి శాంతి.